మెరుగైన వైద్య సేవలను అందించాలి హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ హనుమకొండ పోచమ్మ కుంటలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్.
ఏమో చేస్తాం నాకు వన్ మంత్లో ప్యాక్స్ మేడం, ఐస్ ప్యాక్స్. పెడతామండి. జిఎంహెచ్లో ఉంది, దాన్ని సర్వే
సో ఇక్కడ అంటే ఈ యూపీహెచ్సిలో ఏం డెలివరీస్ అవ్వవు?
కావు మేడం. అంటే
పైన మీరు కంట్రోల్ పెట్టాలి. డాక్టర్స్ ఏం చెప్పినా అదే.
ఇక్కడ డిపోట్ చేసిన మేడం, వాళ్ళు అక్కడ తీసుకోలేదు. అది మన ఎన్హెచ్ఎం వాళ్ళ ఇంకా ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్స్ శాంక్షన్ ఇవ్వలేదు ఇక్కడ.
డెంగ్యూ కేసెస్ ఏమైనా వచ్చాయా లాస్ట్ ఇయర్ ఇక్కడ?
మేడం, అది సపరేట్ బుక్ ఇది ఆరోగ్య మహిళ.
ఇది వేరు. ఇది నిన్నటియా? Fifty six. మీరు ఇండెంట్ పెడతారా లేకపోతే
ఇండెంట్ పెడతాం మేడం.
ఆన్లైన్లో పెడతారా? ఇండెంట్ అన్నీ అవే ఉన్నాయండి. Are you giving same thing or what?
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.